ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారాలు. నా పేరు బోడికల ప్రేమ్ దయాల్. నేను ఆజాద్ అధికార్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జిగా పదవి దా బాధ్యతలు చేపట్టి ఆర్టీఐ సమాచార హక్కు చట్టం కింద పలు కీలకమైన ప్రభుత్వ శాఖలలో సమాచారం కోసం దరఖాస్తులు చేస్తుంటాను. ఇందులో భాగంగా ముఖ్యంగా సింగరేణి సంస్థలో కీలకమైన శాఖలలో పలు దఫాలుగా కొన్ని నెలలుగా సమాచారం కోసం అనేక దరఖాస్తులు చేసుకున్నప్పటికీ అధికారులు వారు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను దాచిపెట్టాలనే ధోరణిలో భాగంగా కీలకమైన సమాచారాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా కీలకమైన శాఖల్లో ఉంటున్నటువంటి అధికారులు వారి యొక్క ఏదైతే వారు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను బయటికి రాకూడదనే ఆలోచనతో సెక్షన్ ఎయిట్ వన్ జే చూపుతూ లేదా సెక్షన్ సెవెన్ వన్ చూపుతూ కాలయాపన చేసే పరిస్థితి సింగరేణి సంస్థలో నెలకొన్నది. ఈ విధంగా అధికారులు వారి యొక్క ఏదైతే వారు చేస్తున్నటువంటి విధులను సరైన రీతిగా సరైన పద్ధతిలో నిర్వహించకుండా ఇటు కార్మికులను, ప్రజలను, అధికారులను మోసం చేసే రీతిగా ఈ సింగరేణి సంస్థలో పలు కీలక శాఖలలో పనిచేస్తున్నటువంటి అధికారులు వ్యవహరిస్తున్నారు. దీన్ని ఆజాద్ అధికార్ సేన పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు మానుకోవాలి, లేదా అధికారులు మీరు సమాచారం ఇవ్వకుండా మేము దీన్ని దాచివేసి మేము ఈ సమాచారాన్ని కార్మికులకు కానీ ఇటు ప్రజలకు కానీ తెలియకుండా మేము కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తాం అనుకుంటే మేము ఖచ్చితంగా న్యాయస్థానాల ద్వారా అయినా ఈ సమాచారాన్ని వెలుగులోకి తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. అంతేకాకుండా పలు ప్రభుత్వ శాఖలలో సైతం నేను దరఖాస్తులు చేసినప్పటికీ ఒక పాల్వంచ మండలంలోని ఒక మండల స్థాయి అధికారికి నేను దరఖాస్తు చేసుకున్నప్పుడు ఆ సమాచారాన్ని ఇవ్వకుండా మమ్మల్ని కలవండి అంటూ అయినా సమాచారాన్ని పంపించడం వెనుక ఆంతర్యం ఏంటి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ విధమైన చర్యలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అధికారులు మానుకోవాలని, సమాచార హక్కు చట్టాన్ని పూర్తి స్థాయిలో అవలంబింప చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే సమాచార హక్కు చట్టం సాధన సమాచార హక్కు చట్టం సాధన స్రవంతి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బండా శ్రీధర్ రెడ్డి సహోదరులు వారిని కలిసి పలు ముఖ్యమైన అంశాల మీద చర్చించి రాబోయే రోజుల్లో ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా ఈ అవినీతి అక్రమాలకు పాల్పడే అధికారులకు బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలియజేస్తూ, అధికారులు ఇకనైనా తమ పద్ధతులు మార్చుకోవాలని, ఇదే విధంగా వ్యవహరిస్తే సింగరేణి సంస్థలో ఉన్నటువంటి ఐఆర్ఎస్ బలరాం గారిని కూడా ప్రత్యేకంగా మరొకసారి కలిసి వారికి కూడా మేము ఈ సమాచార హక్కు చట్టాన్ని అవ అవలంబించే దానికి ఏ విధమైన పద్ధతిలో అవలంబిస్తున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ప్రభుత్వ శాఖలలో సైతం అధికారులు పూర్తి స్థాయిలో కావాల్సినటువంటి సమాచారాన్ని పబ్లిక్ డొమైన్లో ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి త్వరలో కలెక్టర్ గారిని కూడా మేము కలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా.